ఇప్పటి వరకు గ్లామర్ ఇమేజ్ తోనే కెరీర్ నెట్టుకొస్తున్న మాళవిక మోహనన్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ విషయంలో కొత్తగా ట్రై చేయాలని ఫిక్స్ అయ్యారు. కమర్షియల్ హీరోయిన్ క్యారెక్టర్స్ ను పక్కన పెట్టి కొత్త ప్రయోగాలకు రెడీ అవుతున్నారు. తంగలాన్తో స్టార్ట్ చేసిన ఈ ట్రెండ్ ను ఫ్యూచర్ లోను కంటిన్యూ చేయాలనుకుంటున్నారు ఈ బ్యూటీ.
మాళవికా మోహనన్ హీరోయిన్గా ఈ పేరు తెలిసిన వాళ్ళు కొంతమంది అయినా గ్లామర్ క్వీన్గా పరిచయం ఉన్న వాళ్ల నెంబర్ మాత్రం భారీగానే ఉంటుంది. సోషల్ మీడియాలో హీట్ పెంచే ఫోటోషూట్స్తో హల్చల్ చేసే ఈ బ్యూటీ హీరోయిన్గా కన్నా ఇన్స్టా స్టార్గానే ఎక్కువ పాపులర్. స్టార్ హీరోల సినిమాల్లో నటించిన మాళవికకు నటిగా పెద్దగా గుర్తింపు రాలేదు. అందుకే తంగలాన్ సినిమాలో నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో నటించి ఆకట్టుకున్నారు. ఈ సినిమాలో యాక్షన్కి స్కోప్ ఉన్న క్యారెక్టర్ చేసిన మాళవిక ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ విషయంలోనూ ఏదైనా కొత్తగా ట్రై చేయాలనుకుంటున్నారు. కెరీర్ స్టార్టింగ్లో స్టార్ హీరోల సినిమాలో ఛాన్స్ వస్తే చాలు అనుకున్న ఈ బ్యూటీ ఇప్పుడు మనసు మార్చుకున్నారు. పర్ఫార్మెన్స్కి స్కోప్ ఉన్న బలమైన పాత్రల కోసం ఎదురుచూస్తున్నారు. అందుకే హరీబరీగా సినిమాలు చేయకుండా డిఫరెంట్ మూవీస్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎంత ప్రయత్నించినా ఆన్లైన్లో సూపర్ ఫామ్లో ఉన్న మాళవిక సిల్వర్ స్క్రీన్ మీద మాత్రం ఆ జోరు చూపించలేకపోతున్నారు. స్టార్ హీరోల సినిమాలో ఛాన్సులొచ్చినా ఆ ఆఫర్స్ ఈ బ్యూటీ కెరీర్కి ఏమాత్రం ఉపయోగపడలేదు. మరి ఇక మీదట రాబోయే సినిమాలైనా అమ్మడి ఆశలు నెరవేరుస్తాయేమో చూడాలి.